గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ డిప్యూటీ సీఎం గారు, గౌరవ కౌన్సిల్ చైర్మన్ గారు, గౌరవ పిసిసి ప్రెసిడెంట్ గారు, గౌరవ మంత్రివర్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు, గౌరవ శాసన సభ్యులు, మిత్రులు, అధికారులు, అందరికీ నమస్కారం. ఈరోజు మనము రెండు అంశాలపై కొన్ని ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్, కొన్ని విషయాలు మీకు మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకానికి తెలియజేయడానికి ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ఈ ప్రజెంటేషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెండు విషయాలు చాలా చాలా ముఖ్యమైనవిగా మీరందరూ భావించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఒకటేమో కృష్ణా నదీ జలాల విషయంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కృష్ణా నదీ జలాలు, కృష్ణా రివర్ వాటర్స్, వాటర్ అలొకేషన్ విషయంలో, అదేవిధంగా వాటర్ యూటిలైజేషన్ విషయంలో, ప్రాజెక్ట్స్ విషయంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 10 ఏళ్ల కంటే అత్యంత సమర్థవంతంగా మనం ముందుకు పోయిన విషయం మీకు ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ తో నేను మీకు మనవి చేస్తాను. ఇది ఒక షార్ట్ ప్రెజెంటేషన్ తర్వాత కాళేశ్వరం ప్రాజెక్ట్ పై మరి ఏ విధంగా అంటే రిపీటెడ్ గా మనం ప్రతిపక్షాల దుష్ప్రచారం, ఒక గోబెల్స్ ప్రొపగాండా చూస్తున్నాం. ఏమైంది, ఒక బ్యారేజ్ కొలాప్స్ అయితే ఎందుకు వదిలేసిండ్రు, మరి రెండే పిల్లర్లు కూలిపోయినాయి కదా, తత్తిమ యూజ్ చేయొచ్చు కదా అని. అది కూడా వాళ్ళు మాట్లాడేది ఎంత వాస్తవాలు, అబద్ధాలు, మరి అసత్యాలు, అది కూడా మనం ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ తో నిరూపించబోతున్నాం. ఇప్పుడు కృష్ణా నదీ జలాల విషయంలో ఒక 15-20 మినిట్స్ నేను కొన్ని విషయాలు మీ ముందు ఉంచుతాను. Okay, next. ఈ కృష్ణా నదీ జలాల విషయంలో మాట్లాడేటప్పుడు కృష్ణా నది పరివాహక ప్రాంతం, కృష్ణా జల వివాదాల ట్రిబ్యునల్ 1 and 2 అంటే KWDT 1 is Bachawat tribunal, KWDT 2 is Brijesh Kumar tribunal. ఏ విధంగా గతానికంటే మనం చాలా సమర్థవంతంగా తెలంగాణలో కృష్ణా నీటి వాటా కోసం పోరాడుతున్నామో, మనం రిప్రజెంట్ చేస్తున్నామో ఆ విషయాన్ని నేను మీకు ముందుస్తాను.
అదేవిధంగా ప్రస్తుత కృష్ణా జల వివాదాల ట్రిబ్యునల్ 2 ముందు మన వాదనలు, బేసిన్ పరిమితులు, తెలంగాణ దాఖలు చేసిన స్టేట్మెంట్ ఆఫ్ కేస్. అఫీషియల్ గా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనం ఏ స్టేట్మెంట్ ఈ ట్రిబ్యునల్ ముందు ఆల్రెడీ పెట్టాము, ఆ విధంగా వాదిస్తున్నాము. ఫైనల్ ఆర్గ్యుమెంట్ స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కు కృష్ణా నదీ జలాల అక్రమ మళ్లింపు సంబంధించిన సమస్యలు, నీటి పంపకంపై సంఘటనల క్రోనాలజీ, అదేవిధంగా ప్రస్తుత కార్యాచరణ. ఈ విధంగా మనం ఇప్పుడు will go forward this presentation. Next. ఇప్పుడు భారతదేశంలో గంగా, గోదావరి తర్వాత మూడవ పొడవైన నది కృష్ణా నది. మహారాష్ట్రలోని మహాబలేశ్వర్ సమీపంలోని వెస్టర్న్ ఘాట్స్ లో 1300 మీటర్స్ హైట్ లో ఉద్భవించి 1400 కిలోమీటర్లు ప్రవహిస్తుంది. మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ మీదుగా ప్రవహించి హంసల దీవి వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. నదికి ప్రధాన ఉపనదులు ఘటప్రభ నది, మలప్రభ నది, భీమా, తుంగభద్ర మరియు మూసీ నదులు ఉన్నాయి. నారాయణపేట జిల్లా మంగనూరు మండలం తంగడి గ్రామం దగ్గర కృష్ణా నది తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశిస్తుంది. ఇప్పుడు కృష్ణా నదిపై ఆ ప్రవాహ తీరు, ఏం ప్రాజెక్టులు ఉన్నాయి, ఆ బేసిన్ విషయంలో మరి inter state department SC Vijay Kumar గారు తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం. కృష్ణానది బేసిన్లో
ఇంకా మైక్ దగ్గర పెట్టుకో.
నాలుగు రాష్ట్రాలు మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్. నాలుగు రాష్ట్రాలు పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి పరివాహక రాష్ట్రాలు ఈ నాలుగు. సో వీటిలో ప్రధానంగా మనకి ప్రధాన కృష్ణానది మహాబలేశ్వర్ వద్ద మొదలై మహారాష్ట్రలో దాదాపు 300 కిలోమీటర్ల దూరం ప్రవహించి, ఆ తర్వాత కర్ణాటకలో దాదాపు 500 కిలోమీటర్లు ప్రవహించి, ఆ తర్వాత తెలంగాణ మరియు కర్ణాటకకి సరిహద్దుగా దాదాపు 42 కిలోమీటర్లు ఉంటుంది. ఆ తర్వాత తెలంగాణలో పూర్తిగా తెలంగాణలోనే ప్రవహిస్తుంది దాదాపు 130 కిలోమీటర్లు. ఆ తర్వాత ఒకవైపు ఆంధ్రప్రదేశ్, మరి ఒకవైపు తెలంగాణ సరిహద్దుగా దాదాపు 300 కిలోమీటర్లు ప్రవహించినాక పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో దాదాపు 170 కిలోమీటర్లు ప్రవహించి హంసలదీవి వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ ప్రధాన కృష్ణానదికి రెండు ప్రధాన ఉపనదులు ఉన్నాయి. ఒకటి భీమా, మరొకటి తుంగభద్ర. ప్రధాన కృష్ణానదిపై మహారాష్ట్రలో ఉన్నటువంటి major project Koyna project. Koyna అంటే అది ఉపనది కోయినాపై ఉంటుంది. 105 టీఎంసీల స్టోరేజీ మరియు 1920 మెగావాట్ల పవర్ ప్రాజెక్ట్ అది. దాని తర్వాత కర్ణాటకలో ఆల్మట్టి 130 టీఎంసీల స్టోరేజీ, నారాయణపూర్ 38 టీఎంసీల స్టోరేజీ, రెండింటిని కలిపి అప్పర్ కృష్ణ ప్రాజెక్ట్ అంటారు. తర్వాత తెలంగాణలో ప్రవేశించినాక జూరాల ప్రాజెక్టు మొట్టమొదటి ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టుకి రెండు వైపులా తెలంగాణనే ఉంటుంది. పూర్తిగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రాజెక్టు జూరాల. ఆ తర్వాత మనకి శ్రీశైలం ప్రాజెక్టు, దాని తర్వాత నాగార్జున సాగర్, దాని తర్వాత పులిచింతల. ఈ మూడు ప్రాజెక్టులు కూడా కామన్ ప్రాజెక్ట్స్. అంటే కుడివైపున ఆంధ్రప్రదేశ్, ఎడం వైపున తెలంగాణ ఉంటాయి. ఆ తర్వాత ప్రకాశం బ్యారేజ్ పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టు తర్వాత అది సముద్రంలో కలుస్తుంది. సో అట్లాగే భీమా నది, ఈ భీమా నది మరియు తుంగభద్ర నది, భీమా మరియు తుంగభద్ర దాదాపు 40% నీటి లభ్యత ఈ ఉపనదుల వల్లనే కృష్ణానదికి వస్తుంది. మహారాష్ట్రలో మొదలైనటువంటి భీమా నది కర్ణాటక, ఆ తర్వాత దాదాపు 10 కిలోమీటర్లు కర్ణాటక మరియు తెలంగాణకి బార్డర్గా ప్రవహించి కృష్ణానదిలో కలుస్తుంది. దీనిపై ఉన్నటువంటి మహారాష్ట్రలో దీనిపై ఉన్నటువంటి పెద్ద ప్రాజెక్టు ఉజ్జని ప్రాజెక్టు. అట్లాగే తుంగభద్ర ప్రాజెక్ట్, తుంగభద్ర నది, తుంగభద్ర రెండు నదులు కూడలి వద్ద సంగమమై అక్కడి నుండి తుంగభద్ర నదిగా ప్రవహించి ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటకకు బార్డర్గా దాదాపు 60 కిలోమీటర్లు ఉంటుంది. ఒకవైపు కర్ణాటక, ఒకవైపు ఆంధ్రప్రదేశ్. ఆ తర్వాత దాదాపు 82 కిలోమీటర్లు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్కి సరిహద్దుగా ఉండి ఆ తర్వాత ఆలంపూర్ వద్ద కృష్ణానదిలో కలుస్తుంది. దీనిపై ఉన్నటువంటి అతి ముఖ్యమైన ప్రాజెక్టు తుంగభద్ర డ్యామ్. ఇదే విషయాన్ని దీంట్లో ముఖ్యంగా తెలంగాణ శ్రీశైలం వద్ద ఉన్న ప్రాజెక్ట్స్, అవుట్ సైడ్ బేసిన్ తరలిస్తున్నటువంటి ప్రాజెక్టుల గురించి గూగుల్ మ్యాప్ ద్వారా వివరిస్తాను.
ఇది కృష్ణానది, మహాబలేశ్వరం దగ్గర మొదలైనటువంటి కృష్ణానది మహారాష్ట్రాన్ని దాటుకొని కర్ణాటకని దాటుకొని మనకి తెలంగాణలో ప్రవేశిస్తుంది. తెలంగాణలో మొట్టమొదటి ప్రాజెక్టు జూరాల. ఈ జూరాల యొక్క సబ్మర్జెన్స్ ఏరియా కొంత భాగం కర్ణాటకలో కూడా ఉంటుంది. దీని తర్వాత శ్రీశైలం ప్రాజెక్టు యాక్చువల్గా ప్రాజెక్టు ఇక్కడ ఉన్నప్పటికీ దాని యొక్క స్ప్రెడ్ ఏరియా చాలా దూరం ఉంటుంది. సో ఇక్కడ స్ప్రెడ్ ఏరియా ఏదైతే ఉందో ఇక్కడ నుండి మనకి రైట్ సైడ్ అంటే శ్రీశైలంకి right side Andhra Pradesh, left side Telangana ఉంటాయి. సో ఈ శ్రీశైలం రిజర్వాయర్ నుంచి Pothireddypadu head regulator దాదాపు 4 కిలోమీటర్ల అప్రోచ్ ఛానల్. ఇది అప్రోచ్ ఛానల్ శ్రీశైలం రిజర్వాయర్ నుంచి అప్రోచ్ ఛానల్ దాదాపు 4 కిలోమీటర్లు ఉంటుంది. దాని తర్వాత పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్, ఇది పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరు మొత్తం 14 గేట్లు ఉన్నటువంటి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ఇది. ఇక్కడ దీని తర్వాత అది Srisailam right main canal. Srisailam right main canal దీని తర్వాత దాదాపుగా 16 కిలోమీటర్లు, 16.4 కిలోమీటర్లు కెనాల్ పొడవు తర్వాత బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ సిస్టమ్ వరకు ఉంటుంది. ఆ క్రాస్ రెగ్యులేటర్స్ ఒకటి తెలుగుగంగా ప్రాజెక్టు, ఇంకొకటి ఎస్కేప్ ఛానల్ కేసీ కెనాల్కి కలుస్తుంది, SRBC Srisailam right branch canal, ఆ తర్వాత జిఎన్ఎస్ఎస్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి రెగ్యులేటర్. ఇప్పుడు ఈ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ఏదైతే ఉందో దానికి పక్కనే అంటే 2020లో జియో 203 ద్వారా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఒకటి మరియు కెనాల్ని సామర్థ్యాన్ని అంటే పోతిరెడ్డిపాడు ద్వారా తీసుకువెళ్ళే నీటి సామర్థ్యాన్ని పెంపు అనేది కూడా ఆ జియో ద్వారా ఇచ్చినారు. రాయలసీమ కన్స్ట్రక్షన్ కూడా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయింది. ఆ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కూడా అయితే పోతిరెడ్డిపాడుకి దానికి తేడా ఏంటంటే ఇది పోతిరెడ్డిపాడు 840 మీటర్ల ఫీట్ల సీ లెవెల్ ఉంటే ఇది దాదాపు శ్రీశైలం రిజర్వాయర్లో లోతు నుంచి అట్టడుగు నుంచి 797 ఫీట్ల లెవెల్ నుంచి కూడా వాటర్ని తీసుకుంటుంది. దాని యొక్క అప్రోచ్ ఛానల్ ఇట్లా దాదాపు పోతిరెడ్డిపాడుకున్నటువంటి అప్రోచ్ ఛానల్కి సమాంతరంగా వచ్చి పోతిరెడ్డిపాడు ఇది అవుతే దీని పక్కనే ఇది రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ యొక్క పంప్ హౌజ్లు ఇక్కడ ఉంటాయి. ఇది 4 బే పంప్ హౌజ్లు ఇక్కడ దీనికి లోపల ఉంటాయి అండర్ గ్రౌండ్ లో. దీని తర్వాత ఇది this are the delivery system. ఈ డెలివరీ సిస్టమ్ తర్వాత కొంతమేర ఇక్కడ కెనాల్ కన్స్ట్రక్ట్ చేస్తే దీని లోపల పోతిరెడ్డిపాడు దిగువన ఎస్ఆర్ఎంసీలో కలుస్తుంది. కలిసేసి మళ్ళీ ఎస్ఆర్ఎంసీ ద్వారా బానకచర్ల వరకు వెళ్ళి అక్కడ నుంచి అవుట్ సైడ్ బేసిన్ అంతా వెళ్ళేటువంటి ఆస్కారం ఉంది. సో ఇది కాకుండా
విజయ్ కుమార్, రాయలసీమ లిఫ్ట్ ఎన్ని టీఎంసీల వాటర్ అది ఒకసారి చెప్పండి.
Rayalaseema 3 TMC per days
అది క్లారిటీగా చెప్పండి. ఏదైనా మీరు ఒక ప్రాజెక్ట్ చెప్పేటప్పుడు వాళ్ళు శ్రీశైలం నుంచి తీసుకునేది ఏదైనా ఆ ప్రాజెక్టు పేరు, లొకేషను, దాని కెపాసిటీ, అంటే ఎంత వాళ్ళు తీసుకెళ్ళగలరు, తీసుకెళ్తుండ్రు, దాని డిజైన్ ఏందనేది కూడా క్లారిటీగా చెప్పండి అందరికి.
sir sir sir
okay, అంటే ఈ పోతిరెడ్డిపాడు ఉందనుకోండి, మనం 80,000 క్యూసెక్స్ అనుకుంటే కదా, సో ఇది 3 TMC.
sir అవును సార్ Sir
దాని తర్వాత వచ్చే ముచ్చుమర్రి కానీ ఇవన్నీ కూడా టోటల్గా శ్రీశైలం బ్యాక్ వాటర్స్ నుంచి ఆంధ్రప్రదేశ్ టోటల్గా పర్ డే ఎంత తీసుకెళ్ళగలుగుతుందో, ఎంత డిజైన్ చేసిండ్రో, ఎప్పుడెప్పుడు డిజైన్ చేసిండ్రు ప్రాజెక్ట్, వాటి వివరాలు క్రిస్టల్ క్లియర్గా చెప్పండి ఇయర్ వైజ్.
సార్.
ఓకే.
సో తర్వాత హెచ్ఎన్ఎస్ఎస్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్, ఈ ప్రాజెక్ట్ కూడా శ్రీశైలం ఫోర్ షోర్ నుంచి రిజర్వాయర్ నుంచి అప్రోచ్ ఛానల్ ఉండేసి తర్వాత లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఉంటుంది ఇక్కడ. మరి సారీ, ఇది అంటే మొదట కన్స్ట్రక్షన్ చేసింది మల్యాల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్. అది కూడా అంటే హెచ్ఎన్ఎస్ఎస్ మొదట ఇక్కడ స్టార్ట్ అయింది, ఇది కన్స్ట్రక్షన్ కూడా ఇక్కడ స్టార్ట్ అయింది. ఇది శ్రీశైలం రిజర్వాయర్ నుంచి అప్రోచ్ ఛానల్ నుంచి దాదాపు 4 కిలోమీటర్ల అప్రోచ్ ఛానల్ నుంచి 833 ఫీట్ లెవెల్ నుంచి దీన్ని లిఫ్ట్ చేసే విధంగా పంపులు ఏర్పాటు చేసినారు. అయితే తర్వాత 3850 క్యూసెక్స్ సామర్థ్యంతో వీటిని నిర్మించడం జరిగింది. ఆ తర్వాత దీన్ని 798 ఫీట్ల నుంచి కూడా రిజర్వాయర్ నుంచి తీసుకోవాలి శ్రీశైలం రిజర్వాయర్ అన్న ఉద్దేశంతో ముచ్చుమర్రి దగ్గర మరొక పంప్ హౌస్ ని ఏర్పాటు చేసినారు. ఈ అప్రోచ్ ఛానల్ రిజర్వాయర్ లో లోపల నుంచి ఉంటుంది 790. అది కూడా ఇప్పుడు ఏదైతే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టినారో అదే సేమ్ లెవెల్లో కూడా 797 ఫీట్ నుంచి తీసుకునే విధంగా నిర్మించారు. ఆ ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అట్లాగే దాని పక్క KC canal lift irrigation scheme కూడా ఒకటి. ఆ KC canal lift irrigation scheme నేరుగా వెళ్ళి కేసీ కెనాల్లో పడతాయి, 1000 క్యూసెక్స్ కెపాసిటీ. ఇది 3850 cusecs capacity Muchumarri project. ఈ ప్రాజెక్టు నుంచి ముచ్చుమర్రి అంటే ఇది హెచ్ఎన్ఎస్ఎస్ సంబంధించి అంటే రెండు ఉంటాయి, ఒకటి హెచ్ఎన్ఎస్ఎస్, ఇంకొకటి కేసీ కెనాల్ లిఫ్ట్. హెచ్ఎన్ఎస్ఎస్ కూడా 3850 ఉండింది. అది మళ్ళీ తీసుకెళ్లి హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్లో పడుతుంది. సో దాన్ని తర్వాత కాలంలో కూడా 6300 క్యూసెక్లుగా హెచ్ఎన్ఎస్ఎస్ ముచ్చుమర్రి లిఫ్ట్ని అట్లాగే హెచ్ఎన్ఎస్ఎస్ మల్యాల లిఫ్ట్ని కూడా పెంచడం జరిగింది. సో వీటికి సంబంధించి ట్యాబులర్ ఫామ్ లోపల తర్వాత వాటి విస్తారంగా ఉన్నాయి, విస్తారంగా చెప్తాను. సో అట్లాగే ఈ హెచ్ఎన్ఎస్ఎస్ కేసీ కెనాల్ లిఫ్ట్ ఇవి కాకుండా శ్రీశైలం రిజర్వాయర్ నుంచి ఉన్నటువంటి మరొక ప్రాజెక్టు ఇది శ్రీశైలం ప్రాజెక్ట్ ఇక్కడ ఉంటే ఇక్కడ టనెల్ ద్వారా తీసుకున్నటువంటి మరొక ప్రాజెక్టు వెలిగొండ ప్రాజెక్టు. ఇది 1 TMC per day తీసుకోగలిగినటువంటి సామర్థ్యంతో ఆల్రెడీ కన్స్ట్రక్షన్ దాదాపు పూర్తి కావస్తున్నది. సో ఇవి ముఖ్యంగా శ్రీశైలం నుంచి ఉన్నటువంటి ప్రాజెక్ట్స్. స్కీమాటిక్ డయాగ్రామ్లో కొంత స్పష్టంగా ఉండే విధంగా.